ఏమి తిన్నండి.
మీకు ఒంటికి ఏది పడుతుందో అది తినండి.
ఏం పట్టల్లా, ఒట్టి పప్పు కూర తప్పితే.
అదే అదే తినండి.
అది రోజు బెటర్‌గా.
సరే, ఉన్న వాటిల్లో మీకు వడ్డించిన వాటిల్లో అనుకూలంగా ఏదుందో అది తీసి కలుపుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడనిది ఉందనుకోండి తక్కువ కలుపుకోండి.
ఆ!
పడని వస్తువులు ఎక్కువ తినకండి.
క్యాబేజీ కూడా పట్టలేదండి.
ఆ!
బంగాళదుంప తిన్ను, క్యాబేజీ తిన్ను, వంకాయ తిన్ను, చామదుంప తిన్ను, ములక్కాయ కూడా ఎప్పుడో 10 ఏళ్ల నాడు ఇట్లా మీలాంటాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఉండాళ్ళు ములక్కాయ తినకూడదని చెప్పారు.
ఆ!
దొండకాయి, బెండకాయి అయి కూడా.
ఆ!
బెండకాయ తిన్ను. దొండకాయ కూడా పట్టలే ఇప్పుడు.
ఆ!
దొండకాయ పిచ్చిగా తినేదాన్ని. ఇప్పుడు పట్టల. వేడి చేసుకొస్తున్నాయి.
సరే.
నొప్పులొస్తున్నాయి.
వస్తాయి.
ఆ!
అందుకే ఏది అనుకూలం ఉందో చూసుకోండి. పడని వస్తువులు కొద్దిగా అలాగా తినండి.
ఆ! కొంచెమే పెట్టించుకుంటా. అక్కడికి ఇంతే పెట్టించుకుంటా.
పల్చగా కలుపుకొని తినాలి.
మజ్జిగన్నం తింటా.
ఆ! మంచిగానే ఉంది.
అసలు తినేది అంతా కలిసి ఇంత అన్నమేలెండి.
ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మగారు, మనం తింటే ఎంత తింటే అంత బతుకుతామని లేదు.
హ్మ్. లేదు.
ఎంత తగ్గించుకుంటే అంత బతుకుతాం. ఇంకోటి, ఒంటికి పడనప్పుడు తగ్గించుకోవడం మంచిది.
కరెక్టే. హ్మ్. ఏవండి, అరటికాయ తింటే మంచిదా?
వేడి. అది అరటికాయ అంటే మందం అరగదు.
మంచి నొప్పులకి ఇంకా ఎక్కువ.
ఎక్కువైతే.
హ్మ్.
కరెక్టే. అది తొందరగా అరగదు.
హ్మ్.
మీకు ఒంటికి పడితే తినొచ్చు, ఏదైనా చూసుకుంటూ తినండి.
హ్మ్. హ్మ్. అంటే ఈ నాందేడి.
ఏదైనా ఏ అరటికాయ అయినా అది తొందరగా అరగదు.
హుహు. హ్మ్.
గరిష్టాహారం అంటారు. తేలిగ్గా అరగదు.
హుహు. హ్మ్.
మీకెంత 70 ఉంటాయా 80?
నాకు 86 అండి.
ఇంక 86 వచ్చాక ఇంకేం తింటావమ్మా తల్లి? మాకెంత తెలుసా? నాకు 58 ఏళ్ళు.
నేను చేస్తానేది కడుపులోదని చెప్పేయాల్సిందే.
నాకు 58 ఏళ్ళు.
86.
ఏమి తినం మేము. ఇదో మేము తినే ఆహారం మీరు ఎవరు తినలేరు.
ఆ! వచ్చి 2 నెలలయింది. వచ్చి 2 నెలలయింది 86 వచ్చి. హ్మ్.
చాలు, తిన్నది చాలు, తగ్గించుకుంటూ పోండి.
చాలు. ఆ! నొప్పులు ఎక్కువవుతున్నాయండి. ఏది తిన్నా నొప్పులు. రాత్రి ఇంజక్షన్ చేయించుకుని బిళ్ళలేసుకో.
నైట్ అన్నం తినొద్దు,
మరి ఏం తింటా?
ఏ ఇడ్లీలు మానేయమనండి.
ఇడ్లీ తినొద్దు, అన్నం తినొద్దు. మీరు నైట్ ఇంత ఉప్మా అందరికీ చెప్తా, అన్నం మానేసుకోండి అందరూ.
ఆ!
రాత్రి గోధుమ రవ్వ ఉప్మా కొద్దిగా చేసుకొని తినిపించుకోండి.
ఆ! అదేలే.
మినపప్పు తినకూడదు మీరు ఎప్పుడు కూడా.
హ్మ్.
మినపప్పు ఎప్పుడు తినకూడదు.
ఇడ్లీ అలా శనివారమేలే పెట్టి శనివారం, మంగళవారం.
అయితే మేము మీ అందరి కోసమని ఒక ఔషధం చెప్తాను, ఈ కాళ్ళ నొప్పులు రాకుండా, వాతం రాకుండా.
హ్మ్. ఆ! ఆ!
అది మీరు తయారు చేయించుకుంటే రోజు కలుపుకొని తింటే తగ్గిపోతుంది.
హ్మ్.
ఈ వాతం నొప్పులు, నడు నొప్పులు అన్నీ తగ్గుతాయి.
హ్మ్.
నేను చెప్తా, అందరికీ కలిసినప్పుడు చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటి ఏంటంటే నైటు మీరు తినకపోయినా పర్లేదు నన్ను అడిగితే.
మరి కళ్ళు తిరుగుతాయి కదా!
కళ్ళేం తిరగవు, మేము తినట్లేదు. మేమే
పడిపోతాను అసలు మర్చిపోయి తూలండి. చెప్పులేసుకోవటానికి కూడా ఇది పట్టుకుంటే గాని చెప్పులేసుకోలేను.
అంటే మీరు పండు తినండి ఏదైనా, ఒక పండు తినేస్తే అయిపోతుంది.
ఆ! ఆ!
అన్నం మాత్రం తినొద్దు.
అన్నం వద్దు.
అన్నం తింటే వాతం చేస్తుంది, చాలా భయంకరం.
ఆ! అది.
మేమే తినం అసలు.
ఆ! ఏది రాత్రి పూట.
రాత్రి అసలు తినం మేము.
ఆ!
మాకెంత 58, 58, 68, 78, 88కి వచ్చారు.
ఆ! మానేస్తాలెండి. హ్మ్.
మరి మీరు అన్నాలు ఎలా తింటారు?
అంతేగా.
కాబట్టి రాత్రిపూట తేలిక పండో లేకుంటే మురుమురాలు అంటారు.
మరమరాలా?
ఆ మరమరాలు ఇంత తినేస్తే అయిపోతుంది, బుక్కేస్తే అయిపోతుంది.
ఆహా!
ఎంత తగ్గించుకుంటే అంత.
నాకయి తిన్నా అరగటల్లా. ఆ ఉండ్రాళ్ళు తిన్నారట ఆళ్ళు.
తినకండి అయితే. ఏది తినకండి. ఇంత మజ్జిగ తాగి పడుకోండి. ఆ!
మాకు ఇదిగో సలహా చెప్పుద్ది, నన్ను కోప్పడుద్ది. అన్నీ తినమని కోప్పడుద్ది. నాకు పట్టల్లా.
పడనప్పుడు తినకమ్మా.
హ్మ్.
తినకుంటే ఎవరు చావము. ఎక్కువ తింటేనే చావు తొందరగా వస్తుంది.
ఆ!
తినకుంటే ఒళ్ళు తేలిగ్గా ఉంటుంది.
ఇంకెందుకులేండి
బతికినన్ని రోజులు బతకాలి. మనం ఒకరి మీద ఆధారపడకుండా బతకాలి గదా!
అంతే. అంతేగా. అంతేగా.
ఆ! అందుకని తక్కువ తేలిక ఆహారం తీసుకోండి.
అంతేగా. అంతేగా. హ్మ్. తీసుకుంటా.
తినబుద్ధి కాకుంటే వదిలేయండి.
అట్లా. ఆ!
రాత్రి అసలే తినకండి. చూడండి, ఒక 2, 3 రోజులు చూడండి.
ఆ! చేస్తా.
రాత్రి తినకపోతే ఎలా ఉంటుంది?
ఆ! అంటే మనకి సాయంత్రం పూట మీరు గోధుమ రవ్వ ఉప్మా అంటున్నారు.
ఆ!
ఆళ్ళు ప్రత్యేకంగా మన కోసం చేయరుగా.
మీరందరూ అన్నం మాన్పిస్తాం.
ఆ!
అందరూ గోధుమ రవ్వ ఉప్మానే.
అందరూ మాట మీద ఉండాలి. మొన్న కళ్యాణి కూడా చెప్పింది ఈ మాట. అందరూ ఓ మాట అనుకుని గోధుమ రవ్వ
మేడం గారు చెప్తున్నారండి, రాత్రిపూట అన్నం వద్దు ఉప్మా చేయిస్తామంటే ఇక్కడ ఎవరు శనివారం రోజు ఒక్కరోజు బియ్యపు రవ్వ ఉప్మా చేయిస్తేనే ఆ రోజు పొద్దున పూట అన్నం ఉందా అని అడుగుతారు ఇక్కడ వాళ్ళు.
చెబుతుంది. రాత్రి పూట అన్నం మానేసి అందరూ గోధుమ రవ్వ ఉప్మా తినండి అని చెప్పిందామె. మేము తింటున్నాము, మీరు కూడా తినండి అంది. నేను సిద్ధమేనండి.
రాత్రిపూట అన్నం తింటే మజ్జుగా ఉంటుంది. మార్నింగ్ లెవ్వలేరు.
గ్యాస్ ట్రబుల్ వస్తుంది. అల్సరు అన్నీ వస్తాయి.
ఒళ్ళంతా ఓ రకంగా ఉంటుంది.
అబ్బో!
అసలు అన్నం మానేస్తే ఎంత ఎంత చలాకీగా ఉంటుందో మీరు చూసుకోండి ఒక్కరోజు మానేస్తే.
నిజమేనండి. నిజమేనండి.
కాకపోతే ఒక వారం రోజులు మీరు ఇబ్బంది పడతారు.
ఆ!
వారం రోజులు మీ అలవాటు మార్చుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది.
మరి పోనీలెండి.
ఒక వారం మీరు ఓర్చుకున్నారనుకోండి, మీరు అన్నం లేకుండా ఉండొచ్చు.
ఆ! ఆ!
తిన్నా తినకున్నా మీకేమి ఇబ్బంది కాదు.
ఆ! అట్టాగేనండి.
ఒక అలవాటు చేసుకోవడం ఇబ్బంది. అలవాటయిన తర్వాత అంతా సుఖంగానే ఉంటుంది.
హ్మ్.
86 ఏళ్ళు.